2026వ సంవత్సరానికి సంబంధించి తులారాశి ఫలితాలు. శ్రీ పరాభవనామ సంవత్సరానికి సంబంధించి తులారాశి ఫలితాలు. ఇంగ్లీష్లో లిబ్రా అంటారు. చిత్తా 3 4, స్వాతి 1 2 3 4 పాదములు, విశాఖ 1 2 3 పాదములు. ఆదాయం 5, వ్యయం 14, రాజపూజ్యం 6, అవమానం 3. ఈ సంవత్సరము తులారాశికి సంబంధించినంత వరకు గురుబలము చాలా విశేషంగా ఉంది. గురుబలము అంటే గురువుల యొక్క బలము మరియు దైవ బలము చాలా అనుకూలంగా ఉంది. సో గురువు శని ఆరవ ఇంట్లో ఉన్నప్పటికీ కూడా గురువు విపరీతమైనటువంటి యోగాన్ని ఇవ్వడం చేత నానా విధములుగా అంటే చాలా రకాలుగా డబ్బు అందుబాటులోకి వస్తుంది, ధనాదాయం వస్తుంది. కానీ ఆదాయానికి మించి ఖర్చులుంటాయి. విద్యార్థులకు విశేషించి యోగకాలంగా భావించాల్సి ఉంటుంది. మార్కులు ఎక్కువగా వస్తాయి, వీసాలు లభిస్తాయి, విదేశాల్లో ఉద్యోగాలు వస్తాయి. F1 H1 visa ఉన్న వారికి ఉద్యోగం వస్తుంది, స్థిర నివాసం ఉంటుంది. అలాగే వివిధ రంగాల్లో ఉండేటువంటి ఉద్యోగస్తులకు ప్రమోషన్లతో కూడిన బదిలీలు ఉంటాయి. గురుబలం వల్ల పై అధికారుల మన్ననలు ఉంటాయి. అలాగే రైతులకు రెండు పంటల దిగుబడి రాబడి బాగుంటుంది. మీరు రుణాలు చేసినటువంటి రుణాలను తీరుస్తారు. అలాగే ఇంట్లో శుభ కార్యాలు నిర్వహిస్తారు. అలాగే కళాకారులకు, క్రీడాకారులకు ఆదాయము మరియు అవకాశాలు మెరుగుపడతాయి. రాజకీయ నాయకులకు శత్రువుల వల్ల సమస్యలు ఉంటాయి తప్ప ఆల్మోస్ట్ ఆల్గా మిగిలిన విషయాలన్నిట్లలో అనుకూలత ఉంటుంది. విజయాలు సాధిస్తారు. ఎన్నికలలో పార్టీలోను ప్రజల్లోనూ మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. కాకపోతే ఎన్నికల్లో పోటీ చేసే వారికి డబ్బు అధికంగా ఖర్చు అవుతుంది, కానీ విజయం సిద్ధిస్తుంది. సో మనము స్త్రీల విషయానికి వచ్చినట్లయితే మీదే పైచేయిగా ఉంటుంది. కుటుంబంలో స్త్రీ మాటని నెగ్గుతుంది. సో వ్యాపారస్తులకు, ఉమ్మడి వ్యాపారస్తులకు, రిటైలు హోల్సేల్ వ్యాపారస్తులకు రూపాయికి 100 రూపాయల లాభం వస్తుంది. అలాగే కాంట్రాక్టర్లకు సంబంధించి పాత బకాయిలు వసూలవుతాయి మరియు కొత్త కాంట్రాక్టర్లు వస్తాయి. సో ఏ రంగంలో వారికి ఏ విధమైనటువంటి పరిస్థితులు తీసుకున్నా 90% అనుకూలంగా తులారాశి వారికి ఉంది. కానీ అండర్లైన్ చేయాల్సినటువంటి ఒక విషయం ఏమిటంటే, గురువు బలంగా ఉన్నప్పటికీ శని అనేటువంటిది ఆరవ ఇంట్లో ఉండడము, శని ఆరవ ఇంట్లో భాగ్యస్థానాన్ని ఇచ్చినప్పటికీ, భాగ్యం ఇచ్చినప్పటికీ అది రోగస్థానము ప్లస్ శత్రుస్థానము. కాబట్టి ఆరవ ఇంట్లో శని సంచలనాలకు మారు రూపంగా ఉంటుంది. పోలీసు కానీ, న్యాయపరమైన ఇబ్బందులు కానీ, శత్రువుల వల్ల ఇబ్బందులు పడడం కానీ, కుటుంబంలో పెను సంచలనం జరగడం కానీ, ఖచ్చితంగా మీడియాకి ఎక్కడం కానీ, ఏదో ఒక రకంగా మీ కుటుంబము సంచలనాత్మకమైనటువంటి విధంగా బయటపడుతుంది. అంటే మీ కుటుంబానికి సంబంధించిన విషయం బయటికి వస్తుంది, అది ఎవరో ఒక రూపంలో మీ కుటుంబంలో. కాబట్టి తులారాశి వారికి ఈ సమస్యలు ఉన్నాయి. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ రైట్స్ కానీ, ఈడీ ఎఫెక్ట్ కానీ, ట్యాక్స్ల పరమైన ఇబ్బందులు కానీ, ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బందిని మీ కుటుంబము ఎదుర్కొనవచ్చును. అలాగే భార్యాభర్తల మధ్యన గొడవలు లేదా ప్రేమికుల మధ్యన ఎడబాటు అనేటువంటిది కనిపిస్తూ ఉంది. అలాగే మిమ్మల్ని మీరు కొత్త రకంగా జనాలకు పరిచయం చేసుకోవడానికి ఇది అనుకూలమైనటువంటి సమయము. అంటే తులారాశి వారికి కొత్త కొత్త నిర్ణయాలు తీసుకోవడము, జనాల్లోకి కొత్తగా వెళ్ళడము, మిమ్మల్ని మీరు కొత్తగా ప్రజెంట్ చేసుకోవడానికి, అంటే ఏమంటారు O2 అంటాం కదా, కొత్త వెర్షన్. సో అలా జనాలకి మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోవడానికి ఇది సరి అయినటువంటి కాలము తులారాశి. కొత్త కొత్త ఆలోచనలతో, ట్రెండింగ్ ఆలోచనలతో, దేశ కాలమాన పరిస్థితులకు జనరేషన్ బట్టి ఆలోచనలతో ముందుకు వెళ్ళండి. 100కి 100 మార్కులు సంపాదిస్తారు, 100కి 100% ముందుకెళ్తారు, అన్ని రంగాల్లో ముందుకెళ్తారు. సో దీనికి సంబంధించి ఆరవ ఇంట్లో శనికి సంబంధించి తిరునల్లార్ శనేశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించుకోండి. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి సప్త శనివార వ్రతాన్ని ఆచరించండి. తులారాశి వాళ్ళు సమస్యల నుండి పూర్తిగా గట్టెక్కి మంచి ఉన్నత స్థితికి చేరుకుంటారు ఈ సంవత్సరము. ఓం నమో వెంకటేశాయ.